సార్ బాబు గారి టైటిల్ సాంగ్ రెడీ చేయండి. ఈనాటి మన సభకు ముఖ్య అతిథులు గౌరవనీయులు మనందరి ప్రీతమ నాయకులు teluguDesam పార్టీ జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం సుస్వాగతాన్ని తెలియజేసుకుంటా ఉన్నాం. మనందరి యొక్క దార్శనికుడు, రేపటి తరానికి మార్గదర్శకులు, గౌరవనీయులు నవ్యాంధ్రప్రదేశ్ నిర్మాత మనందరి ప్రీతమ నాయకులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మనందరి చప్పట్లతోటి స్వాగతం సుమాంజలి తెలియజేస్తా ఉన్నాం.
నవ్యాంధ్ర రూపశిల్పి చంద్రన్న బాటలో నిలుపరాని రాష్ట్ర ఘన కీర్తి చరిత్ర పుటలో దళపతి పసుపు గడపల ఛత్రపతి
సౌండ్ పెంచండి, సౌండ్ పెంచండి, సౌండ్. ఎంట్రీకి సంబంధించిన వాళ్ళందరూ రెడీగా ఉండండి, దయచేసి సౌండ్ పెంచాలి. సార్ ఎంట్రీ సాంగ్ ఇది కాదు. Hello, sound sound, sir entry song ఇది కాదు.
ధర్మం కోసం పోరాడే నీ ఆశయం, ఈ రాష్ట్రం మొత్తం నీడై కాచే ఆకాశం.
చంద్రుడు చంద్రుడు అనే సాంగ్ ఉంటుంది.
మళ్ళీ
సార్ ఎంట్రీ సాంగ్ ఇది కాదు,
ఆంధ్రప్రదేశ్ గడ్డ మీద విరబూసి
చంద్రుడు అనే సాంగ్ ఉంటుంది చూడండి. వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి teluguDesam పార్టీ, వర్ధిల్లాలి teluguDesam పార్టీ. మీ అందరూ చప్పట్లు కొడుతూ గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతాన్ని పలకవలసిందిగా కోరుతున్నాం.
ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం.
జెండాలు దింపండి, జెండాలు కొంచెం దింపండి, కొంచెం దింపండి, కెమెరా కొట్టలేకుండా. సౌండ్ పెంచాలి.
జనగణ మంగళ నాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా. నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతం అంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. కొడుకు నీవై,
నవ్యాంధ్రప్రదేశ్ నిర్మాత, మనందరికీ స్ఫూర్తి ప్రదాత, పేద బడుగు బలహీన వర్గాల యొక్క ఆశా జ్యోతి, రాబోతున్నటువంటి నవయుగ శకానికి నాయకుడతడు. మనందరి యొక్క కరచాల ధనముతోటి ఆచంట నియోజకవర్గానికి ఇచ్చేసిన గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం, సుస్వాగతం.
ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
దయచేసి అందరూ నుంచునే చప్పట్లతోటి నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం పలకవలసిందిగా కోరుతున్నాం. మీ అందరి చప్పట్లతో దయచేసి అందరూ నుంచోండి.
సౌభాగ్యానికి నువ్వే మార్చావు. ఆత్మగౌరవ గీతికవై, మా జాతి పౌరుష గీతికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు. మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై పిలిచావు, గెలిచావు. సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా,
రక్తం పొంగిపోతా ఉంది. ఆవేదన ఉండదండి.
సాధించగా, రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.
మనందరి చప్పట్లతోటి మనందరి ప్రీతమ నాయకులు గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం, సుస్వాగతం. ఆచంట నియోజకవర్గ ప్రజానికం తరపున మన ప్రీతమ నాయకులు శ్రీ పితాని సత్యనారాయణ గారి తరపున స్వాగతం, సుస్వాగతం. నవ్యాంధ్రప్రదేశ్ నిర్మాత, రాబోయే తరానికి నవశకానికి రూపకర్త గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం, సుస్వాగతం.
తదేవ లగ్నం లగ్నం తదేవ తదేవ లగ్నం లగ్నం సుదినం సుదినం లగ్నం లగ్నం సుదినం సుదినం తదేవ తదేవ సుదినం సుదినం తదేవ తదేవ తారాబలం తారాబలం తదేవ తదేవ తారాబలం చంద్రబలం తదేవ. మన
నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా
మన చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ముఖ్యంగా పితాని గారికి, వచ్చినటువంటి అశేష ప్రజానీకానికి అభినందనలు.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతం అంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. గౌరవనీయులు teluguDesam పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఆచంట నియోజకవర్గ ప్రజానికం తరపున మనందరి ప్రీతమ నాయకులు, మాజీ మంత్రివర్యులు, teluguDesam పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు శ్రీ పితాని సత్యనారాయణ గారి తరపున హృదయపూర్వక స్వాగత సుమాంజలి తెలియజేస్తున్నాం.
నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన
ప్లీజ్ ప్లీజ్ తమ్ముళ్ళు వాలంటీర్స్.
ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచి.